అంటే అది క్యూట్ క్యూట్ గా చేద్దాము అని అనుకుంటున్నా, అందుకే మంచి ఇలా చీర కట్టుకున్నా.
పట్టు చీరల చందమామ, ఏడు వన్నెల వెన్నెల.
తెప్పించింది.
అయ్యో నాన్న, ఇది ఏంది నాన్న మొత్తం ఇలా అనుకోవచ్చు.
ఛీ, ఎంత ఆయన ఆయన లైఫ్ ఆయన
నా కోసం దిగొచ్చిన దేవత నీ కోసం నేనెంత
చాలా బాగుంది.
అయితే ముద్దు పెట్టుకుంటావా? అట్లా కాదు నాన్న,
పలుగని
అది నీ పిల్లని.
నా పిల్ల కాబట్టి నేను నిన్ను నా పిల్లలాగా చూసుకుంటున్నా.
నా ప్రాణం నీదేనా, నీకోసం ఏదైనా.
అండ్ నువ్వు నాకు ముద్దు పెడితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇట్లా నీళ్ళల్లో ఇట్లా పడుకుంటే నాన్న
కాలం కలిపింది జోడి బాగుందని ప్రాణం అడిగింది. నీ నవ్వే సూటిగా తెలిపిందే రాయికా.
నాకు
ఒక్కసారి చూడు నాన్న.
ఒక్కసారి నా కళ్ళతో చూడు మావా.
నాన్న నాన్న నాకు నువ్వు దొరకడము నీ అదృష్టం.
అందుకే ఈ నేల నవ్వి పూలు పూసలే.
నాకు నువ్వంటే చాలా ఇష్టం. బట్ రొమాంటిక్ వెళ్తుంది. ఫోర్ హెడ్ అనేది ఒక ప్రొటెక్షన్.
త్రీ మంత్స్ లో మ్యారేజ్ లగ్నం.
అది పెళ్ళి అయిపోతుంది మనకి టూ త్రీ మంత్స్ లో.
ఆ జయ, what happen? ఎందుకు ఇంత రొమాంటిక్ గా రెడీ అయ్యావు? డిన్నర్ అని చెప్పారు, ఇక్కడికి తీసుకొచ్చావు. What happen ray?
Dinner
Romantic friends మొత్తం.
అంటే నార్మల్గా నవీన్ తెలుసు కదా నీకు, ఏదన్నా పర్పస్ ఉంటేనే తినడానికి దీనికి దానికి బయటికి తీసుకొస్తాడు. యాక్చువల్లీ ఇప్పుడు ఆయనకి ఒక చిన్న సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నా. అది ఏంటంటే గిఫ్ట్లు అవన్నీ కాదు. మోరోవర్ ఏంటంటే నవీన్ చాలా ఫ్యామిలీ టైప్ పర్సన్ అనమాట.
అది అందరికీ తెలుసు.
అంటే నేను కూడా అంతే అనుకో.
ఛీ, అమ్మ దరిద్రం.
కాకపోతే ఏంటంటే ఇప్పటివరకు నేను ఎప్పుడూ చేయలేదు గాయస్, మీరు తప్పుగా అనుకున్నా ఏమనుకున్నా.
నువ్వు ఆయనతోనే కదరా.
ఆ నేను కొంచెం చిన్నపిల్లలు ఉంటే స్కిప్ చేయండి.
మమ్మీకి సారీ చెప్పు ఫస్ట్.
First mummy mummy sorry and అత్తమ్మ సారీ, డాడీ సారీ అందరికి.
అత్తమ్మని మామయ్య సారీ mom.
అంటే సారీ ఏం చెప్తున్నా, ఏదో ఏదో మిస్టేక్ చేస్తున్నాను కాదు, జస్ట్ మీరు పెద్దలు కాబట్టి మిమ్మల్ని గౌరవిస్తున్నా.
ఇప్పుడు నవీన్తో ఆడుకుందామని ఆమె ఫిక్స్ అయింది అన్నమాట. నాన్న అంటే యాక్చువల్గా తిను వేరే ఎక్స్పెక్ట్ చేసింది. ఒక సినిమా చూసింది అనమాట. నిన్నటి నుండి సావ దొబ్బుతుంది ఫ్రెండ్స్ మా అందరినీ.
వచ్చేస్తుండే, నేను తొందరగా రివీల్ చేస్తున్నా. నేను
సో కిస్ ప్రాంక్ చేయాలనుకుంటుంది, అది కూడా పెట్టమని కాదు, నాకు ఇస్తే ఫస్ట్ కిస్ ఎక్కడ ఇస్తామని చెప్పేసి తిను ఎక్స్పీ అంటే మన పిల్లల కోసం అని చెప్పేసి చూపించుకోవడానికి అని చెప్పేసి ఏమో ప్లాన్ చేసుకుంది.
ఆయన పెట్టాడు
ఏమేమో చెప్తుంది.
అంటే అది క్యూట్ క్యూట్ గా చేద్దాము అని అనుకుంటున్నా, అందుకే మంచి చీర కట్టుకున్నా.
పట్టు చీరల చందమామ, ఏడు వన్నెల వెన్నెల.
సో అదనమాట. నవీన్ వచ్చాక నేను మెల్లగా చేస్తే ఆయన అయితే అస్సలు ఒప్పుకోడు,
ఒక రెస్టారెంట్ ఫ్రెండ్స్, నాకు భయం అవుతుంది ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది అనుకో, నేను ఏం చేయలేదు. ముందే అయినా ఫ్యామిలీ మ్యాన్ అన్నమాట.
ఇట్లా కోపం వస్తాడు మళ్ళా.
ఫస్ట్ పిచ్చి దొబ్బింది, నాకు ఏం మాట్లాడుతున్నావు జయ అంటే, సారీ ఎందుకు నాన్న సారీ ఎందుకు కట్టుకున్నాను తెలుసా, అప్పుడు వస్తాడు వాష్రూమ్కి రాగానే, నాన్న సారీ ఎందుకు కట్టుకున్నాను తెలుసా అట్లా చెప్పు, ముద్దొస్తున్నాను నాన్న ముద్దు పెట్టచ్చు కదా, ఇట్లా క్యూట్గా మాట్లాడు. ఆయన ముందే సీరియస్, నువ్వు ఆయన సీరియస్ అమ్మ దరిద్రం దీంతోనే తీయ తీయబుద్ధి అవుతుంది.
నేను ఆబ్వియస్గా నేను క్యూట్ గానే మాట్లాడతా. వస్తుండు.
వస్తుండు. వాట్సాప్ బ్రో డిన్నర్ అన్న రొమాంటిక్ డిన్నర్ ఏంటి
ఆఫీస్ నుంచి వచ్చిన వచ్చినా కాదు, నరకం నరకం చేపించి తెప్పించింది.
అయ్యో నాన్న, ఇది ఏంది నాన్న మొత్తం ఇలా అనుకోవచ్చు.
ఎంత ఆయన ఆయన లైఫ్ ఆయనకి
నా కోసం దిగొచ్చిన దేవత నీ కోసం నేనెంత.
అర్థం కాకుండా చేస్తుంది ఫ్రెండ్స్.
ఆహా, అర్థం కాదు. ఇది పోవాలన్నా ఇది పోవాలన్నా పర్మిషన్ అడిగి పోవాల్సి వస్తుంది నాకు.
నేను మంచి అనుకున్నాను, ఎందుకు అట్లా చేస్తున్నావు?
సరేగా ఆమెకంట ఆమె కొంచెం అంటే చూడమని స్పెషల్గా
నన్ను చూడు, నన్ను ఎప్పుడు అసలు శారీ మీద చూసినావా? చూసిండు మా పెళ్లి చూపులలో.
అంటే మమ్మీ ఫ్యామిలీని తీసుకొని వెళ్ళినప్పుడు చూపించు.
అప్పుడు యావరేజ్ ఉన్నా అన్నారు ఆమె అప్పుడు అన్నా
ఇప్పుడు ఎలా ఉన్నా?
అవును, ఎందుకు స్పెషల్గా అట్లా రెడీ అయినా?
ఊరికి రీల్ చేద్దాం అని అనుకున్నాం యాక్చువల్ గా, రీల్ చేద్దాం అని చెప్పి రెడీ అయినా ఇంతలోపు నువ్వు వచ్చినావు కదా, కాఫీకి ఎట్లయినా వస్తాం కదా మనం అని అట్లనే వచ్చేసినా, బంద్ అయిపోతుంది కదా.
కానీ బాగున్నావు, బాగున్నావు, చాలా బాగున్నావు.
అయితే ముద్దు పెట్టుకుంటావా?
స్టంట్ పడుతున్నావా?
ఏమన్నా నాకు వినపడలే.
ముద్దు పెట్టుకుంటావా అన్నాను.
జోక్ చేస్తుంది మే. She doing joke.
ముద్దు పెట్టుకోవచ్చు కదా మరి, అంటే అంత బాగున్నా అన్నారు కదా చిన్న పిల్ల ముద్దు.
చెయ్యి, అతి చెయ్యకు, చెయ్యి నువ్వు అట్లా దూరం జరుగు. Go
ఏమైందా?
ఏంటో ఏంటి పాపం మీద రొమాంటిక్ గా ప్లాన్ చేసుకుంటే నువ్వు
back, go back. No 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 no
నాన్న ఇది అడ్డొస్తుంది, ఇది ఇది ఇట్లాను
మూతితో
అట్లా కాదు నాన్న.
చెంపాలుగాని
సరే చంపైనా పర్లేదు నాన్న, చంప మీద అయినా పర్లేదు.
ప్లీజ్ నాన్న, కామెడీ చేయకు అండ్ ప్రాంక్ చేయకు. చాలా ప్రాంక్స్ అయిపోయినాయి.
ప్రాంక్ ముద్దు అడుగుతుంటే ప్రాంక్. సరే ఓకే,
నేను నేను చాలా ఫ్యామిలీ మ్యాన్. మా మమ్మీ వస్తుంది, మా అక్క, మా చెల్లె. ఏం నేర్చుకుందామని నా దగ్గర నుంచి.
ఆల్రెడీ అత్తయ్య గారికి చెప్పాను చూడకండి అని.
చూడకుండా వీడియో మొత్తం అని చెప్పింది.
కాదు బాగున్నా కదా నేను.
చాలా బాగున్నావు. ఆబ్వియస్లీ నువ్వు ఎప్పుడు బాగుంటావు.
నిద్ర నుంచి లేవంగా ఇంకా బాగుంటావు.
అప్పుడు చూడలేం గైస్.
అట్లా చేయకు నాన్న, నాకు నీ మీద మంచి ఒపీనియన్ ఉంది.
అందరు అయ్యో నా నాన్న నన్ను పెళ్లి నన్ను పెళ్లి చేసి ఒక నిమిషం ఆగు.
నాన్న ఏదైనా పెళ్లి తర్వాతనే, ఏదైనా పెళ్లి తర్వాతనే నాన్న.
నన్ను పెళ్లి చేసుకుంటున్నావు నాన్న, నేను పరాయి ఆడపిల్లని కాదు, నీ పిల్లని.
నా పిల్లవు కాబట్టి నేను నిన్ను నా పిల్లలాగా చూసుకుంటున్నా.
నా ప్రాణం నీదేనా, నీకోసం ఏదైనా.
అందుకే పిల్లలకు ముద్ద పెట్టుకోవచ్చు.
లేదు no chance, no chance, no chance.
నాన్న
Bill pay చేయి.
చేసి పెట్టుకుంటావా
No
చేయమని చేయమని చేస్తాను.
bro?
bill
Two coffee one tea.
coffee
one tea two coffee
ఏ నా టీ నేను Excuse me tea నాకు
fast. Tea భయ్యా, టూ టీ వన్ కాఫీ.
సరే కూర్చో మంచిగా. ఇట్లా నీళ్ళల్లో ఇట్లా పడుకుంటే నాన్న
కాలం కలిపింది జోడి బాగుందని ప్రాణం అడిగింది.
చాలా బాగుంది నాన్న, ఇట్లా చాలా కంఫర్ట్గా ఉంది.
కంఫర్ట్గా ఉందా నీకు? మరి ముద్దు పెట్టు.
నో నో ముద్దు పబ్లిక్ అందరు ఉన్నారు, మనం వచ్చింది.
ఎందుకు అట్లా చేస్తున్నావు నానా? నేను నీకు ఇక్కడ పెట్టమంటలే నానా, ఎక్కడన్నా పెట్టొచ్చు నువ్వు.
నేను ఎక్కడా కూడా పెట్టాను.
మెల్లిగా నాన్న, అందరు ఇక్కడే చూస్తారు, అందమైన అమ్మాయి కనిపిస్తుంది ఇలా చూస్తారు చూడు. అరే
అమ్మ నా జీవితం ఎట్లా అయిపోతుంది.
కాదు నాన్న,
వద్దు నాన్న అట్లా. ఇగో మనం ఒక మంచి ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటే ఎంత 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 పర్ఫెక్ట్గా ఉండాలి. ఏదైనా ఒక ప్లానింగ్, ఒక పద్ధతి, ఒక విజన్.
సరే ఓకే, ప్లానింగ్ తోటి ముద్దు పెట్టుకో, ప్లానింగ్ చేయడానికి.
సో అట్లాంటివి ఇష్టం ఉండదు. మా మమ్మీ వాళ్ళు అట్లా చేయొద్దన్నారు.
అందంగా లేనా?
నేను అన్నానా?
అస్సలు బాలేనా?
అస్సలు బాగాలేవన్నాను.
ఒక్కసారి చూడు నానా,
ఒక్కసారి నా కళ్ళతో చూడు మావా.
ఇలా నీ కళ్ళతో ఇలా చూడు నాన్న.
నా కళ్ళతో చూస్తున్నానా? చూస్తున్నాను, బాగున్నావు.
ఏం లుక్ అది? ఏం లుక్కే?
యావరేజ్ అని చెప్తున్నాడేమో.
లేదు ఎక్స్ట్రీమ్ నాన్న.
యావరేజా నేను?
నాన్న నాకు నువ్వు దొరకడము నీ అదృష్టం.
అందుకే ఈ నేల నవ్వి పూలు పూసలే.
ఏంటి ఒకసారి మళ్ళీ చెప్పు, చేతితో ఎట్లా నువ్వు చెప్పినావు?
నాకు నువ్వు దొరకడం
ముద్దు పెట్టు నాన్న.
పెట్టొద్దు నాన్న అట్లా. ఇగో
సరే ఇక్కడ పెట్టు. ఎక్కడ నాన్న? అయ్యో ఏంటి ఇది, చీపు అని అనకుండానే చీపు అంటుండు.
నాకు నువ్వంటే చాలా ఇష్టం, బట్ ఏదైనా మనం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత తర్వాత ప్లాన్ చేస్తాం అట్లా.
చెప్పు.
ఛాన్సెస్ First Kiss experience పిల్లలకు చూపించుకుందాం అనుకుంటున్నాను.
First kiss నేను పెట్టేది ఫోర్ హెడ్ మీదనే. Because of forehead means it's one kind of protection. లైఫ్లో ఏదైనా ఒక రొమాంటిక్ వెళ్తుంది, ఫోర్ హెడ్ అనేది ఒక ప్రొటెక్షన్. ఒక ఫాదర్ డాటర్కి, ఒక బ్రదర్ ఒక సిస్టర్కి, ఒక సిస్టర్ ఒక బ్రదర్కి ఇచ్చే ప్రొటెక్షన్ అది. చాలా వాల్యుబుల్ కిస్ అనేది ఫోర్ హెడ్ మీదనే అని నాకు తెలిసినంత వరకు.
మరి పెట్టు.
సరే నీకు డేర్ ఇక్కడ అందరు ఉన్నారు కదా, చూస్తున్నారు ఆల్రెడీ.
అది
నేను నాకు నిజంగానే జయ నువ్వు సిన్సియర్గా ఇది చేస్తే మా నాది అనుకుంటే సరే నేనేం లిప్ లాక్ అడుగుతలే కదా. తను
ఇగో నువ్వు ఇగో ఇక్కడైనా పెట్టొచ్చు, ఇక్కడైనా పెట్టొచ్చు, ఇక్కడైనా పెట్టొచ్చు, చేతుల మీదైనా పెట్టొచ్చు. నేను నీకు పర్టికులర్ ఇక్కడే పెట్టు అని అంటున్నాను. నాకు మన పిల్లలకి కాదే, మా పిల్లలకి
సరే సెక్యూరిటీ కోసమే
సో ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావా
నేను
అవును.
నేను కిస్ పెడితే?
ఫీల్ అవుతా. అండ్ మోర్ ఓవర్ నీకు చెప్తున్నా, ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. మన పిల్లలకి మనం చాలా తొందరగానే మాకు లవ్ అనేది అది పెళ్ళి అయిపోతుంది మనకి టూ త్రీ మంత్స్లో.
టూ మంత్ త్రీ మంత్స్లో మ్యారేజ్ లగ్గం.
సో నాకంటూ కొన్ని మెమరీస్ క్యాప్చర్ చేసుకోవాలి. నేను ఇప్పటి వరకు లిటరల్గా చెప్తున్నా, నేను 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 ఆర్టిస్టే.
ఇలాంటి వీడియోలు ఎవరితో చేయలే.
ఇప్పటి వరకు నువ్వు నా ఏదన్నా చూస్తే చూడు,
యూట్యూబ్లో అన్ని సెర్చ్ చేయి. ట్రాక్ అంటే చిన్న విషయం, బట్ ఇలాంటి రియాలిటీకి ఎప్పుడు ఎవరితో చేయలే.
నేను ఎప్పుడు ఇలా కెమెరా ముందు కానీ ఆఫ్ కెమెరా కానీ నాకు అసలుకి లవ్ అనేది తెలియదు కదా. I mean తెలుసు, కాకపోతే నేను ఇట్లా కెమెరా ముందు నేను ఎప్పుడు చెయ్యలేదు. ఫర్ the first time నేను చేస్తున్నాను. అంత సిగ్గుపడుకుంటా అంటే నిజంగానే సిగ్గు అవుతుంది నాకు.
మా సిగ్గే సింగారమా అగ్గే రాజేసేలేమా బొళ్ళే.
కానీ లైట్ తీసుకుంటున్నా పమ్మ అంతా.
ఎందుకంటే నువ్వు నా బుజ్జి కొండవు కాబట్టి, నీతోటి ఏదైనా కాబట్టి ఇది మనం మెమరీ లాగా ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నా. అండ్ నువ్వు నాకు ముద్దు పెడితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఓకే, ఇక ఏమంటావు అక్క?
పాపం ఫ్యాన్స్ వెయిట్ చేసి వెయిట్ చేసి చచ్చిపోయేలా ఉన్నారు, పెడతావా ముద్దు లేదా అని.
పెట్టు,
సో నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు కదా?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. వైబ్రేషన్.
అతిశయంగా ఆవిడ జయ కూడా over.
ఏ
Mummy sorry mummy. And ఇదేం లేదు, మీ అల్లుడే కదా, ఏం కాదు.
అత్తయ్య సారీ అత్తయ్య, ఎట్లయినా మీ అల్లుండే కదా. ఇప్పుడు ఏంది చెప్పు, అక్కడ అందరు ఉన్నారు కాబట్టి నువ్వు ఎక్కువ చేస్తున్నా కూడా ఏమంటలే. ఇప్పుడు ఏంది చెప్పు, చెప్పు ఏడ ముద్దు పెట్టాలి చెప్పు, చెప్పు చెప్పు ఏడ పెట్టాలి చెప్పు
అంటే ఏంటే అట్లా అట్లా కాదు, ఎక్కడ పెట్టాలి నానా అను.
చెప్పు. నానా నానా నాన్న ఎక్కడ పెట్టాలి నానా చెప్పు చెప్పు.
అంటే అందరు చూస్తారు నాన్న.
పర్లేదు ఇంకా పెళ్లి చేసుకుంటా కదా.
సరే ఓకే.
సో ఫైనల్లీ
ఆ నాకు తెలుసు ఇప్పుడు కదా, అయ్యో నాది నాకు తెలుసు, కానీ వద్దు అందరు చూస్తారు కాబట్టి నేను చాలా సాంప్రదాయమైన కుటుంబ.
నా ఇష్టం ఉన్న దగ్గర పెడతారండి,
సరే
నీకు తీసుకోవాలి నువ్వు.
సరే పెట్టు, పెట్టనా పెట్టడంటే
సో నాకు జై ఓవరాల్ నా వరల్డ్, నా ప్రపంచమే జై.
పసిచిలక పసిచిలక నీ కలనే కన్నానే.
సో జైని ఇప్పుడు ఆల్వేస్ ప్రొటెక్ట్ చేస్తా కాబట్టి I know how my how much I will protect you, you know you know also. Then
నీ నవ్వే సూటిగా తెలిపిందే రాయికా.
నానా కళ్ళు తిరుగుతున్నాయి అమ్మ, ఎంత మంది వచ్చిందో.
అతి చేయాలి, అతి చేయాలి బ్రో.
యాక్చువల్ గా నాకు ఇందాక లోపల కొంచెం ఇబ్బంది అవుతుండే కదా, Naveen ఏమని చెప్పిండు అంటే అందరూ అబ్బాయిలు అమ్మాయిని నా
పిసికేస్తారు, నలిపేస్తారు, కానీ అద్దు అనుకున్న వాళ్ళని, టైం పాస్కి వాడి దొబ్బాలనుకున్న వాళ్ళని.
వద్దు అనుకున్న వాళ్ళని, నా అనుకున్న వాళ్ళు నా
కానీ నవీన్ అట్లా చెప్పలే.
no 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 she my protector, I am her protector.
అదే చెప్తున్నా,
అదే చెప్తున్నా, నా అని అనుకుంటున్నాను కాబట్టి నాకు అట్లా పబ్లిక్ లో అది కాదు, వేరే ఏ అమ్మాయినైతే నేను అట్లా చేస్తా గానీ అంటే చేస్తా అన్నట్టు ఇన్ the sense చేస్తాడు అని కాదు.
చేస్తా.
జనరల్ గా ఇన్ బాయ్స్ ఇన్ జనరల్లీ వాళ్ళు అనుకుంటారు ఏంటంటే నా వాళ్ళు అని అనుకుంటే వాళ్ళకి మనం ఇక్కడ ఇక్కడైతే ఎవరు పెట్టరు, ఇక్కడ పెడితేనే ఆ ప్రేమ అనేది కానీ ఏదైనా కానీ కనిపిస్తుంది అనమాట. ప్రేమ చాలా ప్రేమ, ఏమంటే చెప్పలేనంత ప్రేమ. ఒక డాటర్ కి ఫాదర్ పెడతారు, మదర్ పెడతారు, అట్లా ఆ టైప్ లో నువ్వు నేను నీకు గార్డియన్ని, నేను నిన్ను చూసుకుంటా, నువ్వు నా పాపవి అన్నట్టుగా ఇక్కడ పెట్టా.
రియాలిటీకి రండి కదా, ఇప్పుడు రియాలిటీగా పెట్టుకోండి కదా.
ఓకే, నేను ఇప్పటి నుంచి నేను నవీన్ని కోపం తెప్పియాను. ఇందాక మౌనిక నన్ను తిట్టింది కెమెరా ఆఫ్ చేసినాక, నువ్వు మాట్లాడద్దు నవీన్.
ఎంత హర్ట్ చేస్తుంది అంటే
సో నేను ఇప్పటి నుంచి నవీన్కి ఏం కోపం తెప్పియాను, ఎందుకంటే మూడు నెలలే ఆయనకి ఛాన్స్ ఉంది, దాని తర్వాత ఎట్లయినా కోపం వస్తుంది అంతే కదా. ఇప్పుడు మళ్ళీ ఏదైనా తిక్కమక్క చేసినా అనుకో, మళ్ళీ ఎందుకులే, మళ్ళీ పిల్లగాడు చిన్న పిల్లగాడు బాధపడతాడు. సో నేను ఆ మాట ఇస్తున్నా నాన్న, నేను నిన్ను ఇప్పటి నుంచి నేను మంచిగా చూసుకుంటా, ఓకేనా?
సరే, రేపటి నుంచి అదే బ్రో, అది అసలు జరగదుగా.
నేను ప్రామిస్ చేయించుకుంటా, ఇది నాకు సెట్ కాదు. పొద్దున్న వరకు ఇప్పుడు పోయే వరకు కూడా సెట్ కాదు ఇది.
నేను కూడా అగ్రిమెంట్ రాయించుకుంటా, నేను ఎంత అరిచినా నువ్వేమనొద్దు అని చెప్పి అగ్రిమెంట్ రాయించుకుంటా. సరే, ఎండ్ ఆఫ్ the day నా కిస్ అయితే పూర్తయిపోయింది, సక్సెస్ఫుల్ గా నేను పెట్టించుకున్నాను. అంటే ఆయనకు కూడా ఉంది కానీ కొంచెం
కానీ ఈ కిస్ ఇచ్చిన ఈ కిస్ ఇచ్చింది నాకేమంటారు, అవకాశం ఇచ్చిన మౌనిక గారికి thank you so much.
ఇది ఎట్లా తెలుసా, ఈ స్టేజ్ మీదకి నేను వచ్చిన అవకాశం ఇచ్చిన పెద్దలకి.
ఎందుకంటే యూట్యూబ్ లో తీసుకొచ్చింది మౌనిక కాబట్టి,
నేను అదేమో నన్ను నా మీద పగ పెట్టుకోవాలని చూస్తుండే.
యూట్యూబ్ కి తీసుకొచ్చింది మౌనిక కాబట్టి నిన్ను కిస్ చేసుకున్న అవకాశం నాకు దక్కింది.
ఇప్పటి నుంచి దాన్ని పర్మిషన్ అడుగుతావా?
నేను గైస్ నిజంగా చెప్తున్నా గైస్, నాకు యూట్యూబ్ అంటే ఇది. వీళ్ళు వీడియోలు చేసేటప్పుడు ఎప్పటి నుంచో నేను వస్తా, వీళ్ళని కలిసి వస్తాను, వీళ్ళతో తింటాను, వెళ్తాను, బయటికి వెళ్తాను, అంతా చేస్తా. కానీ యూట్యూబ్ అంటే భయం నాకు. ఆ భయం లోపల నుంచి ఫియర్ మొత్తం తీపిచ్చేసింది అయితే మౌనికక్క జైనే. ఎంత భయం ఉంటుందో తెలుసా, ఇట్లా వాళ్ళు వీడియోస్ తీస్తుంటే ఆ కార్ వెనకాలనో ఆ బస్ వెనకాలనో ఏదైనా దాచుకుంటుండే పోయి నేను.
ఓకే
సో ఫైనల్లీ నేను ఇప్పుడు మీ దగ్గ మీ ముందుకు వచ్చి నేను మాట్లాడగలుగుతున్నా.
అవును,
ఎప్పుడైనా సమ్ మిస్టేక్స్ అవుతాయి, I'm really sorry, కానీ ఇంటెన్షనల్లీ కాదు, నాకు రాదు బేసిక్గా యాక్టింగ్. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా వీళ్ళని చూసి, స్పెషల్గా మౌనికక్కని చూసి.
ఎండింగ్ చెప్పారు ప్లీజ్.
అదే నాకు కూడా అదే అనిపించింది నీ గురించి చెప్పగానే. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా క్యూట్ క్యూట్ పర్ఫార్మెన్స్ అనుకోండి, వల్గారిటీకి మేము ఏం చూపించట్లేదు.
అయితే
సో మీకు నచ్చినట్టయితే ఇట్లాంటి వీడియోస్ మేము ఇంకా చేస్తాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to subscribe to Gulli Poris Reviews.
నచ్చినట్టయితే to Gulli Poris review
మొన్న ఇంట్రో ఇంట్రో కొట్టింది మీ ఆయన.
మస్తు వచ్చింది.